హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారంటే నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి చాలా యూజ్ అయ్యే వీడియో అన్నమాట. ఈ మధ్యకాలంలో అందరికీ హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా. సో హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి మనం ఒక సీరం అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. అది ఏంటి అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎవరి దగ్గర లేని ఐటమ్స్తో అయితే మనం ప్రిపేర్ చేసుకోవట్లేదు. ఓన్లీ మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం సీరం అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి కొనుక్కొని యూజ్ చేయాలంటే అది రిజల్ట్స్ ఉంటుందో లేదనేది మనకు తెలియదు కదా. మనం హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్నది ఏదైనా సరే ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది ఉంటుందండి. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే కనుక మన వీడియోలో అయితే ఇది ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. చూసే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకు వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ అయితే చేయండి. ఈ మీరు చేసే లైక్ అనేది ఇంకా మన వీడియోస్ అయితే మరి కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో రిజల్ట్స్ అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు యూజ్ చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే సీరంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. ముందైతే సీరం అయితే ఈ విధంగా ఉంటుందండి. సో మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, నేను నైట్ కూడా అప్లై చేసుకున్నాను. మీరు హ్యాపీగా దీన్ని యూజ్ చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఇంకేంటంటే కనుక చాలామందికి హెడ్ బాత్ చేసిన తర్వాత ఆయిల్ పెట్టుకోవడం అనేది ఇష్టం ఉండదు కదా. అలాంటి వాళ్ళకి హెయిర్ అనేది చాలా తక్కువగా గ్రోత్ ఉంటుంది అనమాట. ఇది గనక యూజ్ చేశారంటే మీకు మంచిగా గ్రోత్ అనేది బాగుంటుంది. ఇంకా దీనివల్ల ఏంటంటే జిడ్డుతనం అలాంటి ఏమీ ఉండదండి. హ్యాపీగా మీరు హెడ్ బాత్ చేసినప్పుడు ఏ విధంగా ఉందో తర్వాత కూడా అలానే ఉంటుంది. ఇంకా చూస్తున్నారు సీరము హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది అప్లై చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. సో ఇంకా ఇలాంటి ఒక బాటిల్లో అయితే మీరు వేసుకున్నారంటే కనుక మనకు అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీరు బౌల్లో కూడా వేసుకుని అప్లై చేసుకోవచ్చు. జస్ట్ ఇలా వేసుకుని ఇలా అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి బాటిల్స్లో ఏంటంటే మనకి ఇలా స్ప్రే
చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లము ఉండదండి. మరి ఇంత మంచి సీరం అయితే మీరు ప్రిపేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా దీని ప్రిపరేషన్ అంతా కూడా నేను చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తారన్నమాట, అంతా బాగుంటుంది. సో ఇంకా చూసారు కదా దీని ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం రండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్కున్న పీల్ కూడా తీసుకున్నాను. ఆనియన్లో మనకి సల్ఫర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. సో అది మనకి హెయిర్ని గ్రోత్ చేయడానికి ఎక్కువగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో మీరు మీడియం సైజ్ ఉన్న ఆనియన్ తీసుకోండి. అలాగే వాటి తొక్కల్ని కూడా కొంచెం రైస్ అయితే నేను నానబెట్టుకున్నాను మంచిగా వాష్ చేసి. చూస్తున్నారు కదా, హెయిర్ కూడా మనకి మంచిగా పొడవుగా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట రైస్ అనేది. ఇంకా మందారం ఆకులు కూడా తీసుకున్నాను. ఇదే ప్రాసెస్ ఇంకోలా కూడా చేయొచ్చండి, నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను మీకు. ఇంతేనండి, చాలా సింపుల్ కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన హెయిర్ అనేది పొడవుగా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంతేనండి, మనం చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక బౌల్ అయితే తీసుకోండి. సో ఇలా ఓ బౌల్ తీసుకుని మీరు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి ఇందులో. సో ఇప్పుడైతే మనం తీసుకున్న ఆనియన్ అలాగే కట్ చేసి వేసుకోండి. అలాగే వాటి తొక్కలు కూడా, ఇంకా రైస్ అయితే నానబెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా మంచిగా యాడ్ చేసేసుకోండి. రైస్ అనేది మన హెయిర్ని సాఫ్ట్గా చేయడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న మందారం ఆకులను కూడా వేసేసుకొని మంచిగా మరగబెట్టుకోవాలన్నమాట. ఈ వాటర్ సగం అయ్యేంత వరకు కూడా మంచిగా మరగబెట్టుకోవాలి. ఇదంతా కూడా మీరు సిమ్లో పెట్టుకుని మరగబెట్టుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మీకు టైం లేదు అనుకుంటే కనుక మీరు నైట్ టైమే రెడీ చేసేసి పెట్టుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఆ వాటర్ అంతా కూడా గ్రీన్ కలర్లోకి వచ్చేసింది. ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్టేనండి. సో చూస్తున్నారు కదా, మనకి ఇదైతే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి వాటర్లోకి కలర్ అనేది వచ్చేసింది. అలాగే మనకి వాటర్ కూడా సగం అయిపోయినాయి అన్నమాట. ఇది ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత స్ట్రైన్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మీకు రెడీ చేయడానికి ఒక 10 నిమిషాల టైం ఉంటే సరిపోతుంది. ఇంత 10 నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకున్నట్టయితే మీ హెయిర్ని హెల్తీగా పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను మంచిగా వడకట్టేసుకుంటున్నాను ఒక బౌల్లోకి. ఇందులో ఇప్పుడు మనం వచ్చేసి స్ట్రైన్ చేసేసుకున్నాక ఒక బాటిల్లోకి దీన్ని తీసుకోవాలి. మీరు బౌల్లో కూడా నుంచి అప్లై చేసుకోవచ్చు అనమాట హెయిర్కి. దీంట్లో ఇప్పుడు సూపర్ ఇంగ్రీడియంట్స్ అయితే నేను మిక్స్ చేయబోతున్నాను. అదేంటనుకుంటున్నారా? ఇప్పుడు మనకి కూడా దొరికేదేనండి. సో ఏంటి అంటే కనుక విటమిన్ సి క్యాప్సుల్ అన్నమాట. ఇది వచ్చేసి నేను 2 మిక్స్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే కలుపుకోండి, లేదంటే కనుక మీ దగ్గర లేదు అంటే కనుక బాదం ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ ఒక 2-3 డ్రాప్స్ అయితే వేసుకోండి. అంతేనండి. అవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా కూడా అప్లై చేసుకోవచ్చు. సూపర్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. నేను నా దగ్గర ఉన్నాయి కాబట్టి 2 విటమిన్ సి క్యాప్సుల్ అయితే వేసుకుంటున్నాను. ఇది హెయిర్ తొందరగా ఎదగడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో మంచిగా ఇవి 2 మిక్స్ చేసుకుని మళ్ళీ మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత బాటిల్లోకి అయితే వేసుకోండి.
చాలా ఈజీ అన్నమాట. చాలా కష్టమేమీ కాదు. చాలా చాలా ఈజీ ప్రాసెస్ ఇదంతా కూడా. మీ దగ్గర ఒక 10 నిమిషాలు టైం ఉంటే కనుక మీకంటూ మీరు ఒక 10 నిమిషాలు కేటాయించుకొని ఇది రెడీ చేసుకుని అప్లై చేసుకున్నట్టయితే మీకే తెలుస్తుంది దీని రిజల్ట్స్ ఏంటి అనేది. మీరు వారానికి 2-3 సార్లు అయితే ఇలా అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ నాకు మోటివేషన్ అన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా అయితే మనం రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేయాలనేది కూడా చూపించేస్తాను, చూసేయండి. ఇంక ఇదంతా చూసిన తర్వాత అప్లై చేసుకోవడంలో ఏముందిలే అనుకుంటారేమో, కానీ అప్లై చేసుకునే విధానం కూడా బాగుండాలి మనకి. ఎలా పడితే అలా అప్లై చేసుకోకూడదండి. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి, సేమ్ అదే విధంగా అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటుంది. సో చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్, ఇప్పటి వరకు ఎవరూ చెప్పుండరు. సో ఇంకా చూస్తున్నారు కదా ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఎలా అప్లై చేసుకోవాలనేది చూపించేస్తాను చూసేయండి. సో చూస్తున్నారు కదా మంచి అంతేనండి, చాలా సింపుల్గా కూడా అప్లై చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా ఇది హెయిర్కి అబ్జర్వ్ అయిపోతుంది అన్నమాట. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఏళ్ళతో అలా మసాజ్ చేసుకున్నట్టయితే మనం అప్లై చేసుకున్నది కుదుళ్ళకి పట్టి కుదులు స్ట్రాంగ్ అయ్యి గ్రోత్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.